పోటీ పరీక్షలలో విజేతలుగా నిలవాలంటే విషయ పరిజ్ఞానంతో పాటు ఒత్తిడిని అధిగమించే సత్తా ఉండాలని రిటైర్డ్ సెటశ్రీ సీఈఓ సురంగి మోహన్ రావు అన్నారు. ఆదివారం ఈ సందర్భంగా జీ న్యూస్తో మాట్లాడుతూ పరీక్షా విధానం, నెగిటివ్ మార్కులు, జాతీయ స్థాయి ర్యాంకింగ్, సీట్లు కేటాయించే విధానం తదితర విషయాలను వివరించారు. విద్యార్థులకు పదవ తరగతి అనేది మొదటిగా తీసుకోవాలని, దాని ఆధారంగా మిగతా చదువు ఆధారపడి ఉంటుందని అన్నారు. చదివేటప్పుడు అర్థం చేసుకుని చదవగలిగితే విషయ పరిజ్ఞానంతో పాటు అనేక విషయాలు తెలుస్తాయని ఈ సందర్భంగా ఆయన చెప్పారు.
సుమారుగా ఒక ముప్పై ఐదు సంవత్సరాల కాలం పాటు నేను లెక్చరర్గా, ప్రిన్సిపల్గా చేశాం. ఇప్పుడు ఒక ప్రైవేట్ కళాశాలను కూడా నిర్వహిస్తున్నాం. కాబట్టి స్టూడెంట్స్ ఏ రకంగా ఉంటే బాగుంటుంది, ఎలా చదివితే బాగుంటుంది, ఎలా చదివితే వాళ్ళు మంచి ర్యాంకులు సాధించగలరు, మంచి మార్కులు సాధించగలరు అనేది మాకు బాగా తెలుసు. కాబట్టి సో అనుభవం దృష్ట్యా మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఎంత ప్రశాంతమైన వాతావరణంలో పరీక్ష రాయడానికి వెళ్తే అంత బాగా పరీక్ష రాయగలరు. అది చాలా అవసరం. ఎప్పుడు కూడా కష్టపడి చదవడం కంటే ఇష్టపడి చదవడం అలవాటు చేసుకోవాలి. కష్టపడి చదవడం కంటే ఇష్టపడి చదవడం అలవాటు చేసుకోవాలి. కారణం ఏంటంటే, మనము ఏదైనా ఒక ఇష్ట పని ఇష్టంతో చేసామనుకోండి, మనం సక్సెస్ తప్పనిసరిగా సాధించవచ్చు. అంచేత ఆ కష్టపడడం అనేది ఆటోమేటిక్గా ఆ ఇష్టంతోనే వస్తుంది అది. అంచేత అది అది చాలా అవసరం. అలాగే ఎంతకాలం చదివే అనేది ముఖ్యం కాదు, చదివిన కాలంలో ఎంత వచ్చింది అనేది ముఖ్యం. అది చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎంతకాలం చదివేది అనేది ముఖ్యం కాదు, చదివిన కాలంలో ఎంత వచ్చింది అనేది ముఖ్యం. కొంతమంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు చెప్తారు, ఈ రాత్రి అంతా కంప్లీట్ చేశానండి, నైట్ కంప్లీట్ చేశాను డాడీ అంటారు. అది దానివలన నువ్వు చదివిన దాంట్లో కొన్ని ప్రశ్నలు నేను వేసావనుకోండి, నువ్వు దానికి సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేకపోతే ఎందుకు చదువు?